Hello guys, welcome to Bigg Boss Telugu season eight. మొత్తానికి ఫోర్త్ వీక్ నామినేషన్స్ మొదలైపోయినాయి. ఇంటి నుంచి పంపించాలనుకుంటున్న ఇద్దరు సభ్యుల మీద ఫోమ్ కొట్టండి అని బిగ్ బాస్ చెప్పాడు. సో అలా స్టార్ట్ అయింది. ఆదిత్య ఆదిత్య వచ్చేసి సోనియా పైన, అండ్ నైనిక వచ్చేసి మణికంఠకి, అండ్ ఇటువైపు ఏమో పృథ్వీకి వచ్చేసి నబీల్ కొడతారు ఫోము. ఇటువైపు ఆదిత్య అడుగుతాడు అనమాట పృథ్వీని, మీరు నాకు ఇన్సల్ట్ చేసినప్పుడు మాత్రం చాలా గట్టిగా మీద మీదకి వచ్చి చేస్తారు, అదే అపాలజీ చేసినప్పుడు నాకు ఎందుకు వినిపించలేదు అని చెప్తున్నాడు. నేను ఇన్సల్ట్ చేశాను మిమ్మల్ని, ఎప్పుడు చేశాను అని అడుగుతాడు పృథ్వీ. ఎందుకంటే అది గేమ్లో జరిగిన విషయం. గేమ్లో మనం వయసు భేదాలు చూసుకొని మగ ఆడ ఎలా అయితే చూడకూడదు అంటారో, కొంచెం వయసు భేదాలు అంటే హ్యుమానిటీ ప్రకారం చూడొచ్చు. మరీ వాళ్ళని కూడా తన్నేసి గుద్దేసి అలా కాకుండా హ్యుమానిటీ ప్రకారం చూడొచ్చు. అలా అని చెప్పి ఇక గేమ్లో తప్పులు తొలకుండా ఎలా ఉంటాయి, అలా అని చెప్పి ఆదిత్య గారు, ఆదిత్య అన్న, లేదంటే ఆయన రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడొచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో మరీ ప్రతి సందర్భంలోనూ మాట్లాడాలి అనే ఇది ఉండదు కదా. గేమ్లో ఉన్న టెన్షన్లో, గేమ్లో ఉన్న ఊపులో ఒక మాట అనుంటే అని ఉండొచ్చు. కానీ వెంటనే సారీ చెప్పాడని మళ్ళీ ఆదిత్య ఒప్పుకుంటున్నాడు. ఏంటంటే గేమ్లో మొన్న మీ మీరేంటి అని అలా అనుకుంటా నువ్వేంటి ఏంటి ఇలా రెస్పెక్ట్ఫుల్గా లేకుండా మాట్లాడినట్టున్నాడు, దానికి సారీ కూడా చెప్పాడు. ఆదిత్య గారు ఏంటి అసలు నాన్ సెన్స్ అంతా తీసుకొస్తాడు. పోనీ సారీ చెప్పకపోతే ఆయన అడిగితే చాలా హైలైట్ అయ్యేది ఇక్కడ. కానీ ఆల్రెడీ సారీ చెప్పాడు అంటున్నారు, ఆ సారీ పెద్దగా వినిపించలేదంటే ఈయన శాడిజం బయటపడుతుంది ఇక్కడ, ఆదిత్య గారి శాడిజం బయటపడుతుంది. ఏమన్నా పృథ్వీ మీద చెప్పడానికి చాలా ఉన్నాయి, ఎంత అగ్రెసివ్గా ఆడాడు, మనుషుల్ని కింద వేసి కొట్టాడు, పైన వేసి కొట్టాడు. అలాంటప్పుడు పృథ్వీ మీద ఇంకొంచెం పెద్ద రీజన్ పెట్టుంటే ఆదిత్య గారికి ప్లస్ అయ్యేది. ఇక్కడ జస్ట్ సారీ చెప్పాడు, పోనీ సారీ చెప్పకపోయి ఉంటే అది కొంచెం ప్లస్ అయ్యేది. సారీ చెప్పాడు నాకు వినిపించలేదు అంటే అది ఎలా ఉంది? ఏ ఆదిత్య గారు అఫ్కోర్స్ వయసులో పెద్దోళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి, బట్ స్టిల్ అది కొంచెం ఈయన ఈయన ఏదో ఇంకా క్రుయాలిటీగా ఆలోచిస్తున్నట్టుగా, ఇంకా ఏదో సారీ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు పెద్దగా మోకాల మీద పడిపోయి అదంతా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ఉంది ఆదిత్య గారు. ఏంటో ఈయన ఇలాంటి నామినేషన్లు కామన్గానే చేస్తుంటాడు. ఆ దొబ్బులు సరిపోవన్నట్టు మళ్ళీ తిరిగే దొబ్బులు పెట్టాడు ఎవరు పృథ్వీ. మీరు నాకు వార్నింగ్ ఇచ్చినప్పుడు నేను ఆ వార్నింగ్ తీసుకోవాలా అంటే నువ్వు తిట్టచ్చు కానీ నేను తిట్టకూడదా అన్నట్టు చెప్పాడు అనమాట. ఇంతకి మరి ఇంత పెద్ద తప్పు ఉన్నప్పుడు ఈయన ఎందుకు తవ్వుకోవడం ఆదిత్య? ఏంటో ఈయన అసలు బ్రెయిన్ లేకుండా చేస్తుంటాడు. సరే ఇది పక్కన పెడితే ఒక విషయం ఏంటంటే పృథ్వీని అందరూ పడి ఎగబడిపోవచ్చు ఈ వారం, అన్నెసెసరీ గా కూడా నామినేట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ వారం అంతా అగ్రెషన్ అయ్యాడు. నువ్వు ఏదన్నా చిన్న పాయింట్ తీసి నువ్వు ఇలా ఆడావు అంటే పృథ్వీ ఎస్ అని చెప్పాల్సిందే. అలాంటివి వదిలేసి తను సారీ చెప్పిన ఒక విషయాన్ని పట్టుకొని అది తీసుకురావడం అంత నామినేషన్ కరెక్ట్ అనిపించలేదు. అండ్ ఇటువైపు ఇటువైపు వచ్చేసి ఆదిత్య సోనియాని నామినేట్ చేస్తాడు. మొదటి రెండు వారాలు కనిపించిన సోనియా ఇప్పుడైతే కనిపించట్లేదు అంటాడు. అది కరెక్ట్గా కరెక్ట్. ఈ నామినేషన్కి ఆదిత్య గారికి పాయింట్లు ఇవ్వచ్చు, అంత బాగా చెప్పాడు. ఎందుకంటే మొదటి రెండు వారాల్లో ఉన్న కాన్ఫిడెన్స్ వేరు, ఆ తర్వాత నైనిక కూడా ఒక సందర్భంలో చెప్పింది, నువ్వు ఏ మాత్రం ఇప్పుడు నాకు కాంపిటీషన్ అని అనిపించట్లేదు అని. ఎందుకంటే ఆమె గేమ్ ఆడింది ఏమీ లేదని నాగార్జున గారు ఎక్స్పోజ్ చేశారు. ఎందుకు అందరూ స్ట్రాంగ్గా అనుకుంటున్నారు ఎవరిని, సోనియాని? ఆమె ఏమన్నా గేమ్లో ఆడి గెలిచిందా అంటే, సార్ ఇంతవరకు ఒక్క గేమ్ కూడా ప్రూవ్ చేసుకోలేదు సార్ అన్నారు. మరి ఎందుకు అలా అనుకుంటున్నారు అన్నప్పుడు అందరికీ జ్ఞానోదయం అయిపోయింది ఆ వీకే. ఇంకా అలా మొదలుపెట్టి సోనియా ఎప్పుడూ ఆడింది లేదు. నిన్న నిఖిల్ రెడ్ ఎగ్ ఇచ్చి మరీ ఛాన్స్ ఇస్తే అక్కడ ఏముంది, స్లోగా నడవాలి. అంత బాడీ ఉన్న నిఖిలే స్లోగా నడిచాడు. బట్ ఏదో కొన్ని సందర్భాల్లో కుదరదు, అఫ్కోర్స్ అలానే సోనియా ఓడిపోయింది. సో ఇంతవరకు అయితే ప్రూవ్ చేసుకోలేదు. స్ట్రాంగ్గా వాయిస్ కొన్ని సందర్భాల్లో వినిపిస్తుంది, అది ఏదో గొడవ పెట్టుకోవాలన్నట్టు. సో నువ్వు నాకు సరిగా కనిపించలేదు అని ఆదిత్య గారు అన్నాం, కరెక్టే, నామినేట్ చేశారు. ఇటువైపు వచ్చి నబీల్ పృథ్వీని నామినేట్ చేస్తాడు. నువ్వు గట్టి గట్టిగా చెప్తున్నావు, నీ నరాలన్నీ బయటకు కనిపిస్తున్నాయి అంటే పృథ్వీ అంటాడు. ఇటువైపు అబ్బాయి కూడా బాగానే వేసుకున్నాడు. టాస్క్ అయిపోయి టాస్క్ పరంగా నువ్వు ఫేక్ అండ్ బయాస్డ్ అన్నట్టుగా ఉంటే నువ్వు వెనకాల నుంచొని మాట్లాడు నబీల్ అంటాడు. వెంటనే ముందుకు దూసుకొస్తాడు. ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోతాడు ఈ పృథ్వీ అసలు. అదే వచ్చింది ఇక్కడ ప్రాబ్లము. మనకి వీకెండ్లో నాగార్జున గారు ఎందుకు వస్తున్నారు, ఆయన ఏం చెప్పారు అనేది గుర్తుపెట్టుకోడు. ఎంతసేపటికి పక్కనున్న సోనియా ఏం చెప్పింది అదే వినాలి అని డిసైడ్ అయ్యారు. నాగార్జున గారిని నాగార్జున గారిని ఏదో గేమ్లో కనుక కరేపాకు తీసినట్టు తీసి పడేశారు. అదే మార్నింగ్ కనుక రాత్రి నిన్న జరిగిన ఎపిసోడ్లో అసలు సోనియా చెప్తుంటే చక్కగా కూర్చొని వింటూ ఉన్నాడు బుద్ధుడిలాగా. మరి అదేంటో అవే అవెలా వింటాడో, మరి ఈయనకి ఇంట్లో ఉండాలని ఉందో లేదో అదైతే తెలియదు. యాంగర్ ఇష్యూస్ అయితే కంట్రోల్డ్ అస్సలు అవ్వేలాగే లేవు పృథ్వీకి. వెళ్ళిపోవడానికైనా రెడీగా ఉన్నాడు. పైపచ్చి నా నరాలు ఎలా ఎలా కావాలంటే అలా మాట్లాడతా, అవి బయటకు వచ్చి పడినా కూడా నేను అలాగే మాట్లాడతా, నేను టోన్ ఏమాత్రం తగ్గించను అని డైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చేశాడు. ఇటు పృథ్వీతో మాట్లాడుతుంటే సోనియా వచ్చి ఇన్వాల్వ్ అవుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? గ్రూప్ గేమ్ అన్ ఉంది ఇక్కడ అని అన్న సోనియానే ఇక్కడ గ్రూప్ గేమ్ ఆడుతున్నట్టు క్లియర్ కట్గా నామినేషన్స్లోనే తెలిసిపోయింది. ఎందుకంటే ఈ ఫస్ట్ ఫస్ట్ ఈ నిఖిల్ వాళ్ళని టార్గెట్ చేసి వెంటనే ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చేసింది గ్రూప్ గేమ్ అని. కానీ గ్రూప్ గేమ్కి ఈ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఆ ఈ గ్రూప్ గేమ్ హెడ్ ఎవరంటే ఫస్ట్ ఏమైనా చూపిస్తారు. సో అలా అయిపోయింది. ఇంకా నబీల్ మాట్లాడుతూ నా టోన్ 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 అని నా టోన్ గురించి మాట్లాడుతున్నావు, నా టోన్ గురించి మాట్లాడడానికి నువ్వెవరు అని అడుగుతాడు అని అడుగుతాడు. వెంటనే పక్కనే కూర్చున్న సోనియా అందుకొని, మరి నా టోన్ గురించి తగ్గించి మాట్లాడు, తగ్గించి మాట్లాడు, తగ్గించి మాట్లాడు అని నా టోన్ గురించి నువ్వు జడ్జ్ చేయలేదా అని సోనియా ఇన్వాల్వ్ అయ్యి అడుగుతూ ఉంటుంది. ఇంకా పృథ్వీ ఇటు నబీల్కి మండి బిగ్ బాస్ ఒకళ్ళు నామినేట్ చేస్తుంటే ఇంకోళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అంటూ మాట్లాడతాడు. నువ్వెందుకు వస్తున్నావు అమ్మా అంటే బరాబర్ మాట్లాడతా, నా పాయింట్ నాకేమైనా తప్పు అనిపిస్తే నా పాయింట్ నేను మాట్లాడతా అంటుంది. మొత్తానికి ఈ సోనియాకి నబీల్కి బాగానే పడినట్టు నాకైతే అనిపించింది. అండ్ ఆల్సో ఈ సోనియాకి నిజంగానే ఒక స్ట్రైట్ విలన్ అంటూ ఎవరు లేరు ఇప్పుడు వరకు.
అంటే స్ట్రైట్గా పోరాడే వాళ్ళు కానీ, లేదంటే ఎప్పుడు టార్గెట్ చేసేవాళ్ళు కానీ ఎవరున్నారు? అందరూ ఎవరు విష్ణుప్రియ అలాంటి వాళ్ళు వెనకాల వెనకాల అనుకునే వాళ్ళు కానీ స్ట్రైట్గా వచ్చి నామినేట్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. సో నబీల్ అయితే మంచి గట్టి పోటీని ఇస్తాడు, చూడడానికి కూడా కొంచెం బాగుంటుంది అని అనిపిస్తుంది. సర్కాజిజం కూడా బాగా వాడి ఇక్కడ బాగా రక్తి కట్టించాడు. ఇంతకీ సోనియాకి కావాల్సింది అదే కదా, ఎందుకంటే ఆమె ఏదేదో పాయింట్ మాట్లాడి వెనకాల ఒక ఒక సర్కాజిజంగా ఏదో వదిలేస్తుంటుంది. సో ఈ నబీల్ <laughs> సరిపోయాడు కాబట్టి ఏ మాత్రం ఈ నబీల్ని నెగిటివ్గా తీసుకునే పనే లేదు, కరెక్ట్గా సరిపోయారు. ఇటువైపు నైన్గా వచ్చేసి మణికంఠ నామినేట్ చేస్తుంది. నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లేకపోతే వేరే వాళ్ళ కాన్ఫిడెన్స్ని డౌన్ చేద్దామా అంటది. నిన్న ఆల్రెడీ వీళ్ళంతా తెలిసిందే కదా, విష్ణుప్రియ, సీత, నైనిక ముగ్గురు కూర్చొని చక్కగా నువ్వు వీళ్ళని నామినేట్ చేయి, నేను వీళ్ళని నామినేట్ చేస్తాను, ఓహో నువ్వు వాళ్ళని నామినేట్ చేస్తున్నావు అయితే నేను ఇటువైపు వెళ్తాను అన్నట్టు క్లియర్గా ఒక గ్రాఫ్ ఒక మ్యాప్ గీసుకొని ప్లాన్ అయితే స్టార్ట్ చేశారు. ఈ నైనిక చెప్పింది, నేను కొంచెం అఫెండ్ అయ్యాను మణికంఠతో, ఎందుకంటే నేను నామినేషన్ నుంచి సేవ్ అయినప్పుడు అందరూ వచ్చి వెంటనే కంగ్రాచులేట్ చేశారు. మణికంఠ ఫేస్ చూడాలి అసలు మాడిపోయింది, నేను వెళ్ళిపోతానని అనుకున్నట్టున్నాడు అని చెప్పి నైనిక అంటుంది. అసలు మోటివేట్ చేసిందే నేను ఫస్ట్ నుంచి వాడిని, అలా ఎందుకు నేను వెళ్ళిపోవాలని కోరుకున్నాడో నాకు తెలియదు, కొంచెం మాడిపోయింది ఫేస్, అసలు చాలా డల్ అయిపోయాడు అన్నట్టుగా నైనిక అంది. నేను రేపైతే వాడిని నామినేట్ చేసేది చేసేదే అంది. సో మేబీ ఆ రీజన్ కూడా ఒకటి, అండ్ ఆల్సో నైనిక ఉన్న పాయింట్ చెప్తుంది కాబట్టి తను ఇంకా చెప్పేసి మా మణికంఠ అయితే నామినేట్ చేసింది. సో పిల్ల చేష్టలు కూడా చేశాడు ఈ నబీలు నామినేట్ చేసినప్పుడు, అదలదల అంటాం అదలదల అంటాం కొంచెం అలాంటివి. అంటే ఇప్పుడు ఎవరు సోనియా లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ని అలాంటి, ఎందుకంటే ఆ అమ్మాయి అరిచినంతగా ఇంకా మనం చుట్టుపక్కల వాళ్ళని అరవాలని రూల్ లేదు కదా, ఎలాగోలా డిఫెండ్ చేసుకోవాలి. ఆ అమ్మాయి ఏదో ఒక సొల్లు పాయింట్ చెప్తా ఉంటుందని చెప్పి ప్రతిదానికి మనం ఆన్సర్ చేయాల్సిన పని లేదు. సో నేను నాకైతే ఈ విషయంలో కూడా నబీల్ని ఏమంటారు సపోర్ట్ చేయొచ్చు. అండ్ ఆల్సో మనం ఇప్పటి వరకు సోనియాని బయటికి పంపించడానికి అసలు ఎవ్వరు నామినేట్ చేయడం కానీ ఇది చేయట్లేదు. అలాంటి ఒక కంటెస్టెంట్ వచ్చాడు సోనియా నామినేట్ చేయడానికి. సో this is fun, బాగుంది. సో ఇక్కడ నైనిక ఆదిత్య గారిని కూడా నామినేట్ చేస్తుంది. ఇటువైపు ఆదిత్య గారేమో సోనియాని, ఆదిత్య వచ్చి పృథ్వీని, అండ్ నబీల్ వచ్చి సోనియాని పృథ్వీని. ప్రోమో వన్లో ఇంతవరకు జరిగింది. ఇంకా ప్రోమో టూ స్టార్ట్ అవగానే మన సోనియా ఇక నా టైం వచ్చింది అని మొదలెడుతుంది. ఎక్కువ పాయింట్స్ అయితే లేవండి మీ మీద, ఎందుకంటే మీరు ఏం పర్ఫార్మెన్స్ లేదు కదా, ఈ వీక్ మీరే వెళ్తారని కూడా ఎటో డిసైడ్ అయిపోయారు. సో కానివ్వండి అన్నట్టు అంటది. ఎవరిని? ఆదిత్యని. ఆదిత్య గారిని నామినేట్ చేస్తుంది. అండ్ ఇటువైపు వచ్చేసి నబీల్ని నామినేట్ చేస్తుంది. Nabeel, mister Nabeel the failed సంచాలక్ అంటది. ఫెయిల్డ్ అనకు నువ్వు, నబీల్ అని చాలు అని మీద పడిపోతాడు. అయితే ఓకే ఫెయిర్ ఫెయిర్ సంచాలక్ అంట అనింది. ఓకే లే ఏదో ఏడు అన్నట్టు కూర్చుంటాడు. నువ్వు నుంచో అంటది.
ఏం పర్వాలేదు కూర్చున్నా పర్వాలేదు అంటాడు. ఓకే మొదలెడుతుంది. కా నేను ఎంత ఇస్తున్నా అంత తీసుకునే దమ్ము కూడా ఉంది నాకు, అండ్ నువ్వు ఫే పర్సన్గా కూడా ఫెయిల్ అయ్యావని నా ఉద్దేశం అని చెప్తా ఉంటాను నబీల్ గురించి. వా నేను రాంగ్, నేను ఫే అన్ఫెయిర్, నేనేమో అంటే ఫెయిల్డ్ అది ఇదని వా అని చెప్పి క్లాప్స్ కొట్టుకుంటూ ఉంటాడు. అదనమాట నబీల్ సర్కాజం చూస్తే అటువైపు లాస్ట్ లాస్ట్ సీజన్లో బోలే షావలే ఉన్నాడు కదా, అలా గుర్తొచ్చిందనమాట. ఓకే అంతా బాగానే ఉంది. మొత్తానికి సోనియా గట్టి పోటీ ఇస్తున్నాడు ఎక్కడ స్పీకింగ్లో, అదే ఆర్గ్యుమెంట్ విషయంలో. ఇటువైపు ప్రేరణ వచ్చేసి నైనికా వేస్తుంది అనమాట. నువ్వు ఈ వీక్ అసలు ఎక్కడా కనిపించలేదు, నీకు కంటెంటే ఇవ్వలేదు అన్నట్టు చెప్పింది. యాక్చువల్గా ప్రేరణ ఎందుకు నైనిక పేరే తీసుకుంది ఇక్కడ నాకు ఒకటి తట్టింది. ప్రేరణ యాక్చువల్గా కరెక్టే చేసింది నైనిక పేరు అండ్ రీజన్ చెప్పడం కూడా కరెక్టే. కంటెంట్ ఎక్కువ లేదు, నువ్వు ఎక్కువ కనిపించలేదు, ఓకే. ఆ టాస్క్లో కొంచెం కనపడింది కదా, ఓకే. అందరూ అనుకునేదే ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ వచ్చినప్పుడు అందరూ అనుకున్నాం మనం నైనిక తక్కువే కనిపిస్తుంది, ఏమవుతుందో ఏమవుతుందో అని. సో ప్రేరణకు ఇంకో గ్రడ్జ్ కూడా ఉంది. ఏంటంటే మన విష్ణుప్రియ అని క్యారెక్టర్ లెస్ అన్నప్పుడు కొంచెం గేమ్లో మూవ్ అయిన తర్వాత విష్ణుప్రియ కూడా వదిలేసింది ఇంకా. కానీ నైనిక వదలలేదు. నైనిక వదలకుండా చెంప పగలగొట్టు ఉండాల్సింది ప్రేరణ అది అని చెప్పి <laughs> విష్ణుప్రియకు సలహా ఇచ్చింది అందరి ముందే పెద్దగా. ప్రేరణ కూడా వింటూ ఉన్నప్పుడు చెంప పగలగొట్టు ఉండాల్సింది, నువ్వు అసలు అలా ఎలా ఊరుకున్నావు, నీ క్యారెక్టర్ మీద అమ్మాయి జడ్జ్ చేస్తుంటే అది ఇది అనింది. ఆ గ్రడ్జ్ పెట్టుకుని కానీ ఆ ఆ పాయింట్ చెప్తే యాక్చువల్గా క్యారెక్టర్ లెస్ అంటే ఈమెదే తప్పు అవుతుంది ప్రేరణది. సో ఆల్రెడీ నాగార్జున సార్ చెప్పారు నువ్వు టంగు స్లిప్ అయ్యావు అక్కడ అని. సో ఇంకా అది ఎత్తకూడదు కాబట్టి మేబీ అలాగా నైనికని లాగి వేసిందట్టుంది. నైనిక నువ్వు ఈ వీక్ కనిపించలేదు అని సాఫ్ట్గా ఇచ్చిందనమాట టికెట్. నైనిక కూడా మామూలుది కాదు. ఆర్గ్యుమెంట్స్ అంటే ఈ మధ్య దూరంగా ఉంటుంది కానీ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇచ్చుకోదు. అయితే నేను మీ చీఫ్ అయిన అభయ్ ఉన్నాడు కదా, అభయ్కి గట్టి పోటీ ఇచ్చా అంది. ఎక్కడ అక్కడ బాల్స్ అను అది ఆడతారు కదా, ఆ హోల్లో ఒక్కొక్క వాల్యూ ఉండే హోల్లో పడాలి ఆ బాల్. సో అంత వాల్యూని గుడ్లుగా మార్చిస్తారో ఏదో ఉంది కదా. సో ఆ టాస్క్ నేను అభయ్కి గట్టి పోటీ ఇచ్చాను కదా, కనిపించలేదా నీకు అని అడిగింది. అండ్ నైనికాకి అసలు పాయింట్ అర్థమైంది. అది చెప్పగానే ప్రేరణ అంటది, నువ్వు నాకు కనిపించలేదు నైనిక అంటే ఓహో నీలాగా గొడవలు పడాలన్నమాట అని ఓపెన్గా చెప్పేసింది. సరే ఇంకా వాళ్ళు అయిపోయింది, నామినేట్ చేసేసింది ప్రేరణ. ప్రేరణ వచ్చేసి ఇంకొక నామినేషన్ మణికంఠ వస్తుంది. నువ్వు అందరి దగ్గర నీట్గా ఉంటూ ఉంటూ ఏ టైం వచ్చినప్పుడు ఎవరిని పొరుస్తావో మాకు తెలీదు అన్నట్టుగా మణికంఠ గురించి ముందుగానే అనుకుంటారు కదా, కొంచెం ఇలా అందరితో మంచిగా ఉంటున్నాడు, ఉన్న హౌస్ మేట్స్ పదకొండు మందిలో ప్రతిరోజు వెళ్ళి అందరిని కలుస్తాడంట, వాళ్ళ దగ్గర ఏదో ఒక పాయింట్ సంపాదిస్తాడంట. మరి అది ఏం బిహేవియర్ అంటే అది ఒక అందుకు గుడ్డే అంటున్నారు. మళ్ళీ బ్యాడ్ ఏంటంటే పాయింట్స్ గే వాళ్ళ దగ్గర ఏం పాయింట్స్ ఉంటాయో తెలుసుకోవడానికి మాత్రమే వెళ్తున్నాడని వీళ్ళ ఫీలింగ్. ఇటువైపు మణికంఠ వచ్చి పృథ్వీకి వేస్తాడు అనమాట. వేసి ఏంటి మొన్న ముందు ముందు మొహం మీద దూసుకొచ్చేసాడు కదా, అగ్రెషన్లో అసలు ఏం చేస్తున్నాడో తెలియకుండా మొహం మీదకి ముక్కు వరకు వచ్చేస్తాడు, ఏదో కొట్టేసేవాడికి. మళ్ళీ అబ్బాయి కూడా భయపడిపోతాడు, కొట్టేస్తాడేమో నాకు అనిపించింది పృథ్వీ అది ఇదని. సో ఆ పాయింట్ తీసుకొచ్చి నాకు భయం వేస్తుంది ముందు ముందు ఇంకా నువ్వేం చేస్తావో అన్నట్టుగా మణికంఠ అంటే, ఇక్కడ పెద్ద పృథ్వీ ఏదో పెద్ద రజనీ పక్కనే ఒక క్యాండిడేట్ నవ్వుతుంటే ఆ కాన్ఫిడెన్సే వేరు. తన పక్కన ఎవరున్నారు? సోనియా. సోనియా బాగా నవ్వుతూ సర్కాజంగా ఎంకరేజ్ చేస్తుంది పృథ్వీని. ఇంకా భాషా డైలాగులు వస్తాయి కదా కామనే, రజనీకాంత్ లాగా రెచ్చిపోయాడు ఇంకా పృథ్వీ. ఏం చెప్పాడు, మణికంఠ నువ్వు ఇంకా ఏంటి స్ట్రాంగ్ అవ్వాలి, మణికంఠ నువ్వు ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అనుకుంటే ఒక భాష డైలాగ్ చెప్పి ఇంక వెళ్ళిపోయాడు నామినేషన్కి. విష్ణుప్రియ వచ్చింది. నిన్న నైట్ జరిగిన సీ అంటే అన్సీన్ చూస్తుంటే ఎవరికైనా అర్థమైపోతుంది విష్ణుప్రియ ఎవరికి వేస్తుంది, ప్రేరణకి వేస్తుంది. లేవమ్మా వచ్చాను అన్నట్టు. యాక్చువల్గా ఇక్కడ నిన్న నైట్ మిడ్ నైట్ టాక్స్లో మనం చెప్పుకున్నాం కదా, యాక్చువల్గా ప్రేరణ అనుకుంటుంది విష్ణుప్రియకి వేద్దామని, కానీ నాగార్జున సార్ కన్విన్స్ చేశారు కదా, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సార్ట్అవుట్ చేశారు. ఇప్పుడు పెద్ద పాయింట్స్ ఏవి లేవు నబీల్, నాకు విష్ణుప్రియ మీద, అందుకే నేను వెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నానంటే నీకు పాయింట్ ఉంటే వెయ్యి అంటది అంటాడు. అంటే నాకు పెద్ద పాయింట్ ఏమి లేదు, కానీ ఆ అమ్మాయి నాకేస్తే అంటది ప్రేరణ. అప్పుడు నబీల్ అంటాడు ఆ అమ్మాయి చెడ్డదవుతుంది అప్పుడు, నీకేం కాదు, ఎందుకంటే నాగార్జున గారు సార్ట్ సార్ట్అవుట్ చేశాక మళ్ళీ ఎందుకు వేస్తుంది, వేస్తే తనే బ్యాడ్ అవుతుంది వదిలేసే అంటాడు. సో ఇప్పుడు ప్రేరణ విష్ణుప్రియ ప్రేరణకి వేస్తుంది, ప్రేరణ వేయదు విష్ణుప్రియకి. సో విష్ణుప్రియ ఏం చెప్తుందంటే మొన్న రెండు ఎగ్స్ తినేస్తుంది కదా ఉన్న ఫైవ్ ఎగ్స్ రేషన్లో, అప్పుడు ప్రేరణ నువ్వు అసలు చీఫ్కి చెప్పకుండా ఎలా తింటావు, అసలే మనకు రేషన్ లేదని నామినేట్ చేస్తుంది కదా, బై మిస్టేక్ జరిగిన దానికి నువ్వు నామినేట్ చేసావు, నీకు జరిగిన దానికి నువ్వు స్టాండ్ ఎందుకు తీసుకోలేదు అని విష్ణుప్రియ అంటది. మేబీ ఆ దోశ టాపిక్లో ఏమన్నా స్టాండ్ తీసుకోవాలి ఏదో మేబీ అలాంటిది ఏదో అంటది. సో బేసిక్గా నువ్వు రివెంజ్ నామినేషన్ వేస్తున్నావా అన్నట్టు ప్రేరణ అంటది. అలా అయితే నువ్వు నన్ను నన్ను అన్నవన్నీ తీసుకొచ్చి నువ్వు నన్ను తిట్టినవన్నీ తీసుకొచ్చి వెయ్యాలి, ఇది రివెంజ్ నామినేషన్ అయితే అలా కాదు అని చెప్తుంది విష్ణుప్రియ. మొత్తానికి నామినేషన్ లిస్ట్లో ఆరుగురు వచ్చారు, సోనియా, మణికంఠ, ఆదిత్య, పృథ్వీరాజ్, ప్రేరణ, నబీల్. ఈ ఆరుగురిలో ఓటింగ్ అయితే హోరా హోరీగా పడుతుంది. ప్రతిసారిలాగా ఈసారి బాగా డౌన్లో ఎక్కువ మంది ఉండి కన్ఫ్యూజ్ అయ్యేది, లాస్ట్ వీక్ కూడా అలాగే అయింది కదా, ఈసారి పెద్ద అంత క్లమ్జీగా ఏమీ లేదు. ఇక్కడ నామినేషన్స్లో ఒక ట్విస్ట్ జరిగింది. యాక్చువల్గా నైనిక కూడా ఇందులో ఉండే, అదే నామినేషన్స్ లిస్ట్లో ఉండే, కానీ బిగ్ బాస్ నిఖిల్కి ఒక అద్భుతమైన ఆఫర్ ఇచ్చాడనమాట. సో ఆ ఆఫర్ని బేస్ చేసుకుని ఎవరినైనా ఒకరు సేవ్ చేయొచ్చు అన్నప్పుడు నిఖిల్ అందరూ అనుకున్నారు సోనియాని సేవ్ చేస్తాడేమో అని, కానీ నిఖిల్ ఆల్రెడీ <laughs> ఎక్కడ బ్యాడ్ నేమ్ ఉంటే అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోతాడు, జంప్ అయిపోతాడు. సో నిన్న నైనిక నాగార్జున గారితో జరిగిన ఒక డిస్కషన్లో చెప్పింది, నిఖిల్ పక్కన ఎప్పుడు సోనియా ఉంటుంది, నా అంటే నాకు నచ్చిన వాళ్ళే, అంటే నేను కంప్లైంట్ చేయాలనుకున్న వాళ్ళే నిఖిల్ పక్కన ఉంటున్నారు, సో నేను అందుకే ఎక్కువ కలవట్లేదు అన్నట్టుగా చెప్పింది. సో నైనికాగా ఆ ఫీలింగ్ ఉంది, నిఖిల్ కూడా కొంత ఏంటి ఫ్లిప్ అవుతున్నాడని, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు సోనియా వల్ల అని చెప్పి అందుకే దగ్గరికి వెళ్ళట్లేదు అన్నట్టు. అది పోగొట్టడానికో ఏమో మొత్తానికి నిఖిల్ అయితే ఆ వచ్చిన ఆఫర్ని నైనికా మీద యూజ్ చేశాడు. అండ్ ఆల్సో నైనికాకి ఒక్క ఓటే పడింది.
సో మిగతా వాళ్ళందరికీ రెండు రెండు ఎంతో కొంత పడి ఉంటాయి. నైనికాకు ఒక్కదానికి ఒక ఓటు పడింది కాబట్టి నైనికాని సేవ్ చేసి ఆ మరకని పోగొట్టేసుకోవాలని చక్కగా ప్లాన్ వేశాడు. నిఖిల్ మాత్రం స్లో అండ్ స్టడీ ఉంది కదా, ఆ టైప్లోనే వచ్చిన ఫస్ట్ ఏదైతే అడ్డంకులు వస్తాయో వాటన్నిటిని దాటుకొని మెల్లగా వెళ్తున్నాడు అనమాట. విన్నర్ దశగా వెళ్తున్నాడు. ఎప్పుడొకప్పుడు నిఖిల్ అయ్యే ఛాన్స్ లేదు. ప్రస్తుతానికైతే నిఖిలే టాపర్గా ఉన్నాడు. ఎందుకంటే అతని ప్లాన్స్ అన్నీ అలా మెల్లగా వేసుకుంటున్నాడు, ఏది ఆలోచన లేకుండా మాత్రం వేయట్లేదు, అందుకే బాగా సక్సెస్ అవుతున్నాడు. ఓకే గాయస్, మనం ఓటింగ్ రిజల్ట్ గురించి కూడా ఒక వీడియో చేద్దాం. Until then, see you, bye.